Hi, this is Rajesh Sharma. Congress party జాతీయ స్థాయిలో ఒక మాస్టర్ స్ట్రోక్ కొట్టింది. చాలా రోజులుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మోదీకి గ్యారంటీ పేరుతో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు, కొనసాగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దాన్ని ఎదుర్కోవడానికి పక్కా వ్యూహంతో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. బై the way, నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహించమని కోరుతూ ఉన్నాను. ఇక విషయంలోకి వెళితే, ఎన్నికలంటే మనకు తెలుసు, అన్ని పార్టీలు తమ తమ మేనిఫెస్టోలను ప్రజల ముందుంచుతాయి, ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తాయి. అందులో భాగంగానే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో 6 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. దాన్ని ప్రజల ముందుంచడం ద్వారా ప్రజలను ఆకర్షించి అనూహ్యంగా ఎన్నికల్లో ఘన విజయం సాధించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ 6 గ్యారంటీలను ఫుల్ఫిల్ చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, అట్లాంటివి మొత్తం మీద ఒక్కో గ్యారంటీని పూర్తి చేస్తూ వస్తున్నారు. 100 రోజుల పరిపాలనకు సంబంధించిన ప్రోగ్రెస్ కార్డును కూడా ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారు. ఇలా కర్ణాటకలోనూ ఇటు తెలంగాణలోనూ ఈ హామీల పత్రాలను ఇవ్వడం ద్వారా, గ్యారంటీలను ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీ సానుకూలమైన ఫలితాలను సాధించింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అదే పంథాను, అదే వ్యూహాన్ని జాతీయ స్థాయిలో అమలులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్టుంది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే సిడబ్ల్యూసి తాజాగా 5 న్యాయాలు 25 గ్యారంటీలను ప్రకటించింది. నిజం చెప్పాలంటే వీటి లోతుల్లోకి వెళితే ఒక రకంగా మాస్టర్ స్ట్రోక్ అనే చెప్పాలి. ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రత్యర్థులు ఎంతో కొంత ఆలోచనలో పడే పరిస్థితి కనిపిస్తుంది. వారి మేనిఫెస్టోను కూడా ఒకసారి మళ్ళీ పునరాలోచన చేసుకుని వేరే అంశాలను కూడా జొప్పించే ప్రయత్నం చేస్తాయి అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ 25 న్యాయాలు, అదే రకంగా 25 గ్యారంటీలను చూస్తే మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ వచ్చేసి హిస్సేదారీ సమానత్వ న్యాయం కనిపిస్తుంది. దీంట్లో భాగంగా సామాజిక, ఆర్థిక, కుల గణన చేపడతామని, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్ల మీద 50% సీలింగ్ ఏదైతే ఉందో ఆ సీలింగ్ను ఎత్తివేస్తామని చెప్తున్నారు. తద్వారా రిజర్వేషన్ల స్థాయిని ఇంకా పెంచుతున్నారు అనే ఇండికేషన్ కనిపిస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే అగ్రవర్ణాలకు, ముఖ్యంగా ఓసీలకు ఇది ఒక దెబ్బగా మనం భావించవచ్చు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలను ఆకట్టుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎస్సీ, ఎస్టీ సప్లాన్ కోసం స్పెషల్గా బడ్జెట్ కేటాయిస్తామని చెప్పారు. అదే రకంగా జల్, జంగల్, జమీన్ చట్టబద్ధ హక్కులు కల్పిస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించి గిరిజనులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలను కూడా షెడ్యూల్డ్ ఏరియాగా గుర్తిస్తామని చెప్తున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే అణగారిన వర్గాలను, దళిత వర్గాలను, అదే రకంగా గిరిజన వర్గాలను హక్కును చేర్చుకునేందుకు ఒక మాస్టర్ స్ట్రోక్గా మనం దీన్ని చెప్పవచ్చు. అదే రకంగా మహిళలు దేశ జనాభాలో సగం ఉన్నారు. ఓవరాల్గా చూస్తే మొన్న ఎన్నికల కమిషన్ వెలువరించిన వివరాల ప్రకారం దేశవ్యాప్తంగా 47.1 కోట్ల మహిళా ఓటర్లు ఉన్నారు. వీరిని ఆకట్టుకునేందుకు నారీ న్యాయం పేరిట 5 హామీలను గుప్పిస్తున్నారు. మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలోని ఒక మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇది ఒక రకంగా ప్రజల్ని విశేషంగా ఆకట్టుకునే అంశంగా మనం దీన్ని చూసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎకరాకు 5,000, 10,000 అట్లా ఇస్తూ వస్తున్నారు. దీన్ని ఒక్కసారిగా ఒక ఇంట్లో ఒక మహిళకు, పేదింటి మహిళకు 1,00,000 రూపాయలు ఏకంగా సంవత్సరానికి ఒకసారి ఇవ్వబోతున్నారంటే 5 సంవత్సరాల కాలంలో ఏకంగా 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు చేరబోతున్నాయి. ఇది విశేషంగా ఆకట్టుకునే అంశంగా కనిపిస్తుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించడం, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులకు డబుల్ శాలరీ కాంట్రిబ్యూషన్, ఇప్పుడున్న శాలరీని డబుల్ చేస్తామని చెప్తున్నారు. అదే రకంగా మహిళల హక్కుల కోసం, రక్షణ కోసం ప్రతి గ్రామంలో అధికార మైత్రి పేరిట ఒక సంస్థను ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ప్రకటన చేశారు. అదే రకంగా వర్కింగ్ ఉమెన్ కోసం సావిత్రిబాయి పూలే పేరుతో హాస్టళ్లను, వర్కింగ్ ఉమెన్ హాస్టళ్లను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇవి మహిళలకు న్యాయం పేరిట 5 గ్యారంటీలు కనిపిస్తున్నాయి. ఇక కిసాన్, రైతులకు న్యాయం పేరిట మరో 5 అంశాలను ప్రస్తావించారు. స్వామినాథన్ ఫార్ములా ప్రకారం పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పిస్తామని, శాశ్వత రుణమాఫీ కోసం ఒక ప్రత్యేకమైన కమిషన్ ఏర్పాటు చేస్తామని, పంట నష్టపోయిన 30 రోజుల్లోనే బీమా సొమ్ము రైతుకు అందే రకంగా ఏర్పాట్లు చేస్తామని ప్రకటించారు. ఇక రైతులు లబ్ధి పొందే రకంగా ఎగుమతి దిగుమతి విధానం తీసుకొస్తామని ప్రకటించారు. అదే రకంగా వ్యవసాయ పరికరాలపై జీఎస్టీని మినహాయిస్తామన్నారు. ఇది ఒక రకంగా మాస్టర్ స్ట్రోక్ అనే చెప్పవచ్చు. ఇక శ్రామిక్ కార్మికులకు న్యాయం పేరిట మరో 5 అంశాలను ప్రస్తావించారు. 5 గ్యారంటీలను ఇచ్చారు. ఆరోగ్య హక్కు చట్టం అమల్లో భాగంగా పరీక్షలు, మందులు, చికిత్సలు, శస్త్రచికిత్సలు తదితరాలను ప్రస్తావించారు. అదే రకంగా రోజుకు 400 రూపాయల కనీస వేతనం ఉపాధి హామీ పథకంలో అందజేస్తామని పెట్టారు. ఇది నిజంగా చెప్పాలంటే చాలామంది దీని మీద ఫైట్ చేస్తున్నారు. ఈ రకంగా ఉపాధి హామీ పేరిట ఉచితంగా డబ్బులు ఇవ్వడం అనేది చాలా ప్రాంతాలలో కొంతమందిని తాగుబోతులుగా చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. వారికి డైలీ వస్తున్న మొత్తంతో తాగడం, ఇదే రకంగా ఒక చేత్తో ప్రభుత్వం ఉచితంగా ఈ డబ్బులు ఇవ్వడం, ఇంకొక చేత్తో ఎక్సైజ్ రూపంలో లాక్కోవడం చేస్తున్నారని దీనికి వ్యతిరేకంగా కొన్ని పిటిషన్లు కూడా సుప్రీంకోర్టులో ఫైల్ అయ్యాయి. అయితే దీన్ని పక్కన పెట్టి అదే రకమైన ఉచితాన్ని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక రకంగా నెగిటివ్గా అంశంగా ప్రస్తావించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పథకం అమలు చేస్తామని పేర్కొన్నారు. అంటే ఇక పట్టణ ప్రాంతాల్లో కూడా ఇట్లా ఫ్రీ డబ్బులు జనానికి, యువతకు వచ్చి వారు సోమరిపోతులుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక అసంఘటిత కార్మికులకు జీవిత ప్రమాద బీమా కల్పిస్తామని, ప్రభుత్వంలో కాంట్రాక్టు ఉద్యోగాల నియామకాలను నిలిపేస్తామని, అంటే పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తాం, కాంట్రాక్ట్ ఉద్యోగాలని ఇవ్వము అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. అంటే కాంట్రాక్ట్ ఉద్యోగాల ద్వారా పర్మనెంట్ ఉద్యోగాల కల్పన తగ్గిపోతుంది కాబట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులను ఆపేసి పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఇది నెక్స్ట్ యువ న్యాయంలో మనకు దీనికి సంబంధించిన అంశం కనిపిస్తుంది. దాంట్లో కూడా 5 యువతకు న్యాయం పేరిట 5 గ్యారంటీలు ఇచ్చారు. ఇందులో ప్రధానమైన భర్తీ భరోసా పథకం ఒకటి కనిపిస్తుంది. ఏకంగా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న 30 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటన చేసింది, హామీ ఇస్తుంది యువతకు. అదే రకంగా యువతకు ఏడాది పాటు అప్రెంటిస్షిప్ పథకంతో పాటు 8,500 రూపాయల చొప్పున 1,00,000 రూపాయలు ఏడాదికి చెల్లించే అవకాశం కల్పిస్తుంది. అదే రకంగా పేపర్ లీకేజీలు అరికట్టేందుకు కఠినమైన చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని, గిగ్ వర్కర్ల సామాజిక భద్రతకు చర్యలు తీసుకుంటామని, అదే రకంగా స్టార్టప్ల ఏర్పాటుకు 5,000 కోట్ల రూపాయలతో ఒక ప్రత్యేకమైన నిధిని ఏర్పాటు చేస్తామని, ఈ రకంగా 5 న్యాయాల పేరిట 25 గ్యారంటీలను, 25 హామీలను దేశ ప్రజల ముందుంచారు. రైతులు, శ్రామికులు, మహిళలు, అదే రకంగా యువకులు, అదే రకంగా హిస్సేదార్ సమానత్వ న్యాయం పేరిట మొత్తం 25 గ్యారంటీలను, 25 హామీలను ఇచ్చారు. ఒకవైపు మోదీకి గ్యారంటీ అంటూ మోదీ ప్రచారం చేస్తున్నారు. దానిని ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ పార్టీ ఒక బ్రహ్మాస్త్రాన్ని సంధించింది అని చెప్పొచ్చు. ఇందులో భాగంగా 5 గ్యారంటీలను, 25 గ్యారంటీలను, 5 న్యాయాలను ప్రస్తావించారు. మరి దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒకవైపు మోదీ చరిష్మా దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. అన్ని సంస్థలు కూడా ఇప్పుడు ఈ వచ్చే ఎన్నికల్లో మూడోసారి మోదీ ప్రధానమంత్రి కాబోతున్నారు, మూడోసారి ఎన్డీఏ అధికారం చేపట్టబోతుందని అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన ఒక భారీ మేనిఫెస్టోని, పలు ఉచిత హామీలను తీసుకొని వస్తుంది. యువకులకు ఏడాదికి 1,00,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద, అదే రకంగా ప్రతి పేదింట్లో ఒక మహిళకు 1,00,000 రూపాయలు సంవత్సరానికి. ఇది మాస్టర్ స్ట్రోక్గా కనిపిస్తుంది. దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఇలాంటి ఉచితాలకు ప్రలోభపడతారా ఓటర్లు, లేక దేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుంటారా? దేశం ఆర్థికంగా ఎదగడం ద్వారా ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తిగా చేస్తామని అటు ఎన్డీఏ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెబుతున్నారు. మరి దానికి మొగ్గు చూపుతారా, లేకపోతే ఇలాంటి 25 ఉచిత హామీలకు మొగ్గు చూపుతారా దేశ ప్రజలు అన్నది ఇప్పుడు మనకి ఇంకొక 2 నెలల కాలంలో తేలబోతోంది. మొత్తం మీద జూన్ 4వ తేదీన ప్రజా తీర్పు ఎలా ఉండబోతోందో మనకు తెలుస్తుంది. మొత్తం మీద 7 విడతల్లో దేశ ప్రజలు 97 కోట్ల మంది ప్రజలు తమ తీర్పును ఇవ్వబోతున్నారు. ఇలాంటి ఉచితాలకు మొగ్గు చూపుతారా, లేకపోతే దేశం పటిష్టంగా ఆర్థిక పరంగా బలమైన శక్తిగా ఎదగడానికి, సైనిక పరంగా బలమైన శక్తిగా ఎదగడానికి, అగ్రరాజ్యాలను ఢీకొట్టే స్థాయికి ఎదగడానికి మొగ్గు చూపుతారా దేశ ప్రజలు అన్నది మనకి ఇప్పుడు తేలాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ హామీలు చూసిన తర్వాత ఒకసారి అయితే కనిపిస్తుంది, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మరోసారి ఉచిత తాయిలాలతోనే దేశ ప్రజల మన్నన పొందాలని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. నిజానికి 2014, 2015లో కాంగ్రెస్ పార్టీ చాలా హీనమైన సంఖ్యలో ఎంపీ సీట్లను గెలుచుకుంది. 2014లో కేవలం 46 సీట్లు అయితే 2019కి వచ్చేసరికి కేవలం 6 సీట్లు పెంచుకొని 52 సీట్లలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈసారి ఎలాగైనా జాతీయ స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ఒకవేళ ఏర్పాటు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ అన్నది దేశ చరిత్రలో మిగిలిపోతుంది, పార్టీ అంతరించిపోతుంది అన్న భయం కూడా ఆ పార్టీ నాయకుల్లో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలను ఏదో రకంగా ఆకట్టుకోవడానికి 25 గ్యారంటీలను, 25 హామీలను, 25 ఉచిత హామీలను ప్రజల ముందుంచుతున్నట్టుగా మనం భావించే పరిస్థితి కనిపిస్తుంది. ఓకే, నా కామెంట్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.